నమస్కారం అండి. అందరికీ తెలిసిన విధంగా ఈరోజు పద్దెనిమిదవ తేదీన నామినేషన్స్ స్వీకరించడం స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీకి మరియు పార్లమెంటుకు గాను. పార్లమెంటుకు గాను కలెక్టర్ గారి దగ్గర, అసెంబ్లీకి సంబంధించి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ల దగ్గర, ఇక్కడ పలమనేరులో పలమనేరు రిటర్నింగ్ ఆఫీసర్గా RDO పలమనేరు ఉండడం వల్ల నేను ఈరోజు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుండి ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా నామినేషన్ స్వీకరించబడతాయి. ప్రతిరోజున కూడా ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే స్వీకరించబడతాయండి. ఆ మూడు గంటల తర్వాత గేట్లు క్లోజ్ చేయడం జరుగుతుంది. చివరి రోజున కూడా మూడు రోజు మూడు గంటల తర్వాత ఎటువంటి నామినేషన్స్ స్వీకరించబడవు. మూడు గంటల వరకు ఎవరైతే లోపలికి వస్తారో వాళ్ళందరినీ కూడా ఒక సీరియల్ నెంబర్లో పెట్టి వాళ్ళందరికీ కూడా అది ఒక లేట్ అయినా సరే వాళ్ళందరికీ కూడా నామినేషన్ స్వీకరించబడి వాళ్ళకి ఇవ్వాల్సిన అక్నాలజ్మెంట్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అందరూ కూడా ఎవరైతే ఎన్నికల్లో పాల్గొనాలనుకుంటారో అటువంటి అభ్యర్థులందరూ కూడా దీన్ని గమనించగలరు. ఇంకా అదేవిధంగా ఆ తర్వాత ఇరవై ఐదో తేదీ సాయంకాలం మూడు గంటలకు అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల నుండి ఆ నామినేషన్ యొక్క స్క్రూటినీ జరుగుతుంది. అంటే ఆ అభ్య ఆ అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్లా కాదా, వాళ్ళు ఇచ్చిన నామినేషన్ పత్రాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా చూసి వాళ్ళ యొక్క అభ్యర్థులను ప్రకటించడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ మూడు గంటల వరకు సమయం ఉంటుంది విత్డ్రా చేసుకోవడానికి. ఎవరైనా కానీ ఒక క్యాండిడేట్ వేసిన నామినేషన్ని కానీ దాన్ని విత్డ్రా చేసుకోవడానికి మూడు గంటల వరకు సమయం ఉంటుంది. సో దీనికి సంబంధించి గాను మనం ఫామ్ వన్ అని ఒక నోటిఫికేషన్ని మనము రిలీజ్ చేస్తాము, పబ్లిష్ చేస్తాము. మన గవర్నర్ గారు తన గెజిట్లో ఒకటి చేస్తారు, గవర్నమెంట్ గెజిట్లో. దాని తర్వాత ఏ రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ పరిధిలో ఒక ఫామ్ వన్ అన్న దాన్ని, అంటే ఏ సమయంలో నామినేషన్స్ తీసుకుంటారు ఇటువంటి విషయాలన్నీ తెలుపుతూ అన్ని సచివాలయాల్లోనూ మరియు ముఖ్య గవర్నమెంట్ కార్యాలయాలన్నింటిలోనూ కూడా ఫామ్ వన్ ప్రచురించడం జరుగుతుంది. అది మనం ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాం ఆ ప్రాసెస్. సాయంకాలం కల్లా అన్ని చోట్ల కూడా ఉంటుంది. కానీ అభ్యర్థులందరూ కూడా పొద్దున పదకొండు గంటల నుంచి కూడా ఈ రోజున నామినేషన్స్ తీసుకోబడతాయి కాబట్టి ఎవరైనా కూడా రావచ్చు. అండ్ వస్తున్న సమయంలో కూడా అభ్యర్థులందరూ కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని బాగా ఆ నియమ నియమావళిని బాగా పాటించాలి అన్నది కోరుతున్నాము. ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు ఒక వంద మీటర్ల దూరంలోనూ RDO ఆఫీస్ నుండి, అంటే రిటర్నింగ్ ఆఫీసర్ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కార్యాలయం నుండి ఒక వంద మీటర్ల దూరంలో దాన్ని అందరినీ కూడా ఆపడం జరుగుతుంది. కేవలం మూడు వెహికల్స్ మాత్రమే, ఒక అభ్యర్థి తరపున మూడు వెహికల్స్ మాత్రమే, అండ్ కేవలం అభ్యర్థి మరియు నలుగురు మాత్రమే లోపలికి వచ్చే విధంగా ఆస్కారం ఉంటుందండి. సో ఈ విషయాలను కూడా గమనించుకొని అదేవిధంగా ర్యాలీలు అవి చేస్తున్నప్పుడు కూడా ఎంసీసీ కోడ్ అంతా కూడా అందరూ పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
సార్, ఇప్పుడు మీడియాకి అనుమతి ఉంది సార్?
మీడియాకి ఆ సమయంలో ఎవరికీ అనుమతి ఉండదండి. కేవలం ఆ అభ్యర్థి అండ్ లేదు లేదు ఆఫీస్ లోపల రావడానికి ఉండదండి.
మన ఆఫీసర్కి వచ్చేదానికి పర్మిషన్.
ఆ వంద మీటర్ల పరిధి లోపలికి ఎవరు కూడా కేవలం ఈ ఎన్నికలు నిర్వహిస్తున్న అధికారులు తప్పిస్తే ఎవరు రావడానికి ఉండదు. బట్ దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే అఫిడవిట్లు నామినేషన్లు వేస్తారో వాటి యొక్క నమూనా పత్రాలు మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. మూడు గంటలు అయిపోయిన తర్వాత సాయంకాలం ఐదు గంటల లోపల మీకు అవి ఇచ్చే విధంగా మేము చూస్తాం. ఎవరో ఒకరికి ఇస్తే మీరు మీరు వాటన్నిటిని కూడా చూసుకోవడానికి ఉంటుంది.
సార్, మామూలుగా
జర్నలిస్ట్ అనుమతిస్తారు కదా సార్?
లేదండి, నామినేషన్ టైంలో ఇవ్వాలని అలా ఏం లేదు, అలాంటి అవకాశం లేదు. అది సెక్యూరిటీ పరంగాను అండ్ అక్కడ ఎంసీసీ కోడ్ అటువంటి వాటిని కూడా వైలేషన్స్ జరగకుండా చూడడానికి అవి ఓన్లీ ఆఫీసెస్ ఉండడం వల్ల జరుగుతుంది. అనుమతి ఇవ్వ ఇవ్వాలన్న విధంగా లేదు మనము. కానీ తప్పకుండా అవన్నీ కూడా నామినేషన్లు కానీ అఫిడవిట్లు కానీ అటువంటివన్నీ మీరు తీసుకునే అధికారం మీకు ఉంటుంది, ఇవ్వాల్సిన బాధ్యత కూడా మాకు ఉంటుంది. సో తప్పకుండా ఏవైనా వాళ్ళు ఏ రోజుకి ఆ రోజున ఇస్తున్న నామినేషన్లు, వాళ్ళు నామినేషన్ తీసుకున్న ఫోటోలు అటువంటివన్నీ కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో దాంట్లో ఎటువంటి ఇబ్బంది మీకు కలగదు. అదేవిధంగా అఫిడవిట్లు వేస్తారు, అఫిడవిట్లను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. నామినేషన్లు అఫిడవిట్లు అన్నింటినీ కూడా మనం నోటీస్ బోర్డులోనే పెడతాము, ఆర్ఓ నోటీస్ బోర్డులో పెడతాము. అదేవిధంగా మీరు అడిగిన వాళ్ళకి ఎవరికన్నా అడిగిన విధంగా కాపీస్ కూడా ఇస్తాము.
సార్, లోకల్ ఫెస్టివల్ గంగమ్మ జాతర మే నెలలో ఉంది లాస్ట్ టైం అడిగారు కదా సార్, దాని
గ్రూప్లోనే పెట్టాను సార్.
అవునవునండి,
మీద ఏమైనా నిర్ణయానికి వచ్చారు సార్?
ఆ టైంలో ఉన్నదానికి పోలీసుల యొక్క ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ సమయంలో పోలీసులు ఇవ్వగలిగే దాన్ని బట్టి ఉంటుంది. సో ఆ టైంలో ఎలక్షన్ సంబంధించి మనకి ఎక్కువ బందోబస్తులో ఉంటారు కాబట్టి ఎంతవరకు ఇవ్వగలరు అన్న దాన్ని ఆ టైంలో ఉన్న బలగాలకు సంబంధించి డిఫరెంట్ ప్లేసెస్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడే కాకుండా ఇక్కడ నుంచి అక్కడ కూడా వెళ్ళిపోయి ఉంటారు పోలీసులు కొంతమంది. సో వాళ్ళందరికీ భద్రత ఇవ్వడం అన్నది కష్టమయ్యే పరిస్థితి రావచ్చు. సో దానికి సంబంధించి ఆ టైంకి ఉన్నటువంటి బలగాలకు సంబంధించి చూసుకుని దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది.
అదే ఇప్పటికే పదహైదో తారీఖు పైన పెట్టుకోవాలని చెప్పి మీరు అఖిలపక్ష మీటింగ్ పెట్టి డిసైడ్ చేద్దామని చెప్పినట్లు తెలుస్తుంది సార్.
అదే అండి, ఆ విధంగా పెట్టుకుంటే వాళ్ళకి అందరికీ కూడా మంచిదని నేను వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉన్నది. ఒక పదహైదవ తేదీ తర్వాత నుంచి ఎప్పుడు పెట్టుకున్నా సరే మనం దానికి సంబంధించి భద్రత అంతా చూసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ఈ గంగమ్మ జాతర జరుగుతున్న ప్లేసెస్ వాటన్నిటిలో పోలింగ్ స్టేషన్స్ అన్ని చోట్ల ఉంటాయి. ప్రతి చోట ఒక పోలింగ్ స్టేషన్ చుట్టుపక్కల అంతా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఎలక్షన్ ఉన్న టైంలో ఒక రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత కూడా పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళందరూ జాతర పెట్టుకున్నా సరే బాగా జరుపుకోవాలి అని అంటే ఇవన్నీ ఉండడం వల్ల అడ్డంకులు అవుతాయి కాబట్టి వాళ్ళ మేలు దృష్ట్యానే వాళ్ళు దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేసుకుని పదహైదు తర్వాత పెట్టుకుంటే మంచిది అన్నది అనుకోవడం. అందరూ కూడా జిల్లా యంత్రాంగం అందరూ సార్ వాళ్ళు చెప్పింది కూడా అదే అలా అనుకోవడం. బట్ దానికి సంబంధించి వాళ్ళు వేసి ఇచ్చే అప్లికేషన్ బట్టి ఆ టైం ఉన్న మన ఎన్ఓసి ఇవ్వగలమా లేదా పోలీసుల తరఫున అండ్ ఎంసీసీ తరఫున ఇవ్వగలమా లేదా అనేది ఆ రోజు చూసుకుని ఇవ్వడం జరుగుతుంది ఆ సమయానికి.
ఆ రోజు అలా
కానీ పదహైదో తరగతి తేదీ తర్వాత పెట్టుకుంటే మంచిదని అందరికీ చెప్తాను.
అఖిల అఖిలపక్ష మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు సార్ ఈ విషయం పైన?
దీని మీద అలా ఏం లేదండి, వాళ్ళు వచ్చి అడగడం జరిగింది, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. పదహైదో తేదీ తర్వాత పెట్టుకుంటే అది ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా జరగడం. ఎందుకంటే జాతర అన్నది బాగా అందరూ ఆనందంగా జరుపుకోవాల్సింది. ఊరికి అన్ని నిబంధనలు అన్నీ పెట్టుకొని ఇక్కడికి వెళ్ళొద్దండి, అక్కడికి వెళ్ళొద్దండి, మూవ్ అవ్వద్దండి అని చెప్పుకుంటూ ఉంటే సరిగ్గా జరగదు. అది అది బాగా జరగాలి అని అంటే మనం కొంచెం ఫ్రీ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ పక్కన పెట్టేసిన తర్వాత మనం అది చేసుకుంటే అందరూ కూడా బాగా పాల్గొనొచ్చు అన్నది ఉద్దేశం. ఆ విధంగా వాళ్ళకి చెప్పడం జరిగింది.
సార్, ఈ రోజు ఆ రోజు సమాచారాన్ని గ్రూప్లోనే పెట్టాను సార్.
యా, తప్పకుండా పెడతాం,
Print and electronic media group ఉంది.
అది సార్ ఫోటో పోస్ట్
సార్, ఇప్పుడు మాకు మాకు
ఫోటో పోస్ట్ చేస్తాం.
మాకు వీడియో కావాలి సార్.
మధ్యలో ఒకరు ఇద్దరు మాకు అలవాటు చేస్తే ఎవరో ఒకరు ఇద్దరు మాకు సీనియర్ ఉన్నారు కదా సార్.
అంటే మాకు ఎలక్ట్రానిక్ మీడియా కాబట్టి మాకు వీడియోస్.
ఇప్పుడు మా ఇప్పుడు మా ఎలక్ట్రానిక్ మీడియా.